పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. విశాఖకి కొత్త సంవత్సరంలో సూపర్. రానున్న రోజుల్లో భారీగా అభివృద్ధి. పరిశ్రమలు, ఐటీ సంస్థలు, పర్యాటక ప్రాజెక్టులు, రైల్వే, VMRDA, GVMC ఇతర సంస్థల నుంచి ఉపాధి. విశాఖపట్నం జిల్లాకు మంచి రోజులొచ్చాయి. మాటల ప్రభుత్వంపై చేతల ప్రభుత్వం వచ్చింది. 6 నెలల్లోనే ప్రజల ఆశలకు రెక్కలు తొడిగింది. యువతకు పెద్ద సంఖ్యలో ఉపాధి అవకాశాలు లభించే ప్రాజెక్టుల ఏర్పాటుకు ఒప్పందాలు చేసుకుంది. 1, 2 కాదు, 2025లో అనేకం సాకారం కానున్నాయి. విశాఖలో పెద్ద IT company లేదనే కొరతను తీర్చడానికి టాటా కన్సల్టెన్సీ సర్వీస్ TCSను రప్పించారు. ఆ సంస్థ స్వల్పకాలంలో ఆపరేషన్లు ప్రారంభించేందుకు వీలుగా ఋషికొండలో దల్లాస్ టెక్నాలజీస్ కార్యాలయాన్ని లీజుకు తీసుకుంది. 3 నెలల్లో అది కలకలలాడనుంది. అలాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గూగుల్ విశాఖలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ను ఏర్పాటుకు అంగీకరించింది. వారి ప్రతినిధులు నగరంలో పర్యటించి భూములు, భవనాలను పరిశీలించారు. ఇది కూడా త్వరలో రానున్నది. విశాఖ గ్లోబల్ IT హబ్గా మారడానికి ఈ రెండు దోహదపడతాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు కేంద్రం భారీ ప్యాకేజీని ఇవ్వడానికి రంగం సిద్ధం చేస్తుంది. ఇది ఉద్యోగులు ఊహించని స్థాయిలో ఉంటుందని చెప్తున్నాయి. విశాఖ ఉక్కుకు మళ్లీ మంచి రోజులు వస్తాయి. పర్యాటక రంగాన్ని ఉరకలెత్తించడానికి కైలాసగిరిపై VMRDA glass bridge నిర్మిస్తుంది. అలాగే ఆర్కే బీచ్లో విఫలమైన ఫ్లోటింగ్ బ్రిడ్జిను ఋషికొండ బీచ్లో ఏర్పాటు చేయనున్నారు. ఆర్కే బీచ్ రోడ్లోని లెవెల్ మ్యూజియం కాంప్లెక్స్లో అదనంగా UH-3H helicopter చేరనుంది. 2025లో మొదట విశాఖ ప్రజలకు అందుబాటులోకి వచ్చేది ఇదే అవుతుంది. VMRDA Siripuram జంక్షన్లో 100 కోట్లతో నిర్మించిన మల్టీలెవెల్ కార్ పార్కింగ్ భవనం కూడా కొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. ఇందులో IT కంపెనీలు రానున్నాయి. నగరంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా 2025లో పనిచేయనున్నాయి. ఏపీ మెడిటెక్ జోన్లో మెడికల్ టెక్నాలజీ యూనివర్సిటీ ఏర్పాటు కానుంది. అందులో మెడికల్ టెక్నాలజీతో కూడిన MBA, MTech, PhD ప్రోగ్రాంలు వస్తాయి. విశాఖను ఇది వైద్య రంగంలో మరో మెట్టు పైకి తీసుకెళ్తుంది. ఎప్పటి నుంచో ఊరిస్తున్న దక్షిణ కోస్తా రైల్వే జోనల్ కార్యాలయ నిర్మాణానికి అతి త్వరలో శంకుస్థాపన జరగనుంది. వీలైతే ఈ భవనం నిర్మిస్తూనే కార్యకలాపాలు ప్రారంభించే అవకాశం ఉంది. మెట్రో రైల్ ప్రాజెక్టు మొదటి దశ DPRకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేసింది. 14,000 కోట్ల వ్యయం అయ్యే ఈ ప్రాజెక్టుకు కేంద్రం సాయం చేస్తే ఆ పనులు కూడా ప్రారంభమవుతాయి. ఋషికొండలో 500 కోట్లతో నిర్మించిన పర్యాటక భవనం ఖాళీగా ఉంది. దాన్ని ఎక్కువ కాలం ఇలా ఉంచకుండా సరైన వాటికి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అన్ని పక్కాగా కుదిరితే అందులో కొత్త కార్యాలయాలు ఏర్పాటయ్యే అవకాశం ఉంది. ఆంధ్ర విశ్వవిద్యాలయంలోని ఆ హబ్ సమీపాన ఎకరా స్థలంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ software technology parks of India STPI 300 కోట్లతో ఇంక్యుబేషన్ సెంటర్ నిర్మాణానికి వారం రోజుల క్రితమే శంకుస్థాపన చేసింది. దీన్ని ఏడాదిలోగా పూర్తి చేస్తామని ప్రకటించింది. దీని ద్వారా విశాఖ యువతకు కొత్త టెక్నాలజీతో శిక్షణ లభించనుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.